హాయ్ అండి, ఇవాళ మా అబ్బాయికి లెగ్ పీసులు ఏం చేయాలి, గ్రిల్ చేయాలి.
గ్రిల్ చేయాలి.
దాంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ కారం పొడి, టీ స్పూన్ పసుపు, సారీ సాల్ట్, ఎందుకంటే ఎక్కువైపోతుంది మళ్ళీ బాగుండదు. ఒక నిమ్మకాయ దెబ్బ పిండేసి, ఒక నిమ్మకాయ దెబ్బ, నిమ్మకాయలు ఉన్నాయని ఓ పిండేస్తున్నారు. నిమ్మకాయ పిండుకోవాలి. కొంచెం ఒక స్పూన్ పెరుగేయాలి.
ఎందుకు అట్లా మాట్లాడతావు?
ఏం మాట్లాడండిలే, ఏం మాట్లాడలే. కలిపి మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ పెట్టుకుంటే ఇది మంచిగా మ్యారినేట్ అవుతుంది. మ్యారినేటా మ్యారినేట్ అవుతుంది.
మ్యారినేట్
అప్పుడు ఓవెన్లో పెట్టుకోవచ్చు. ఓవెన్ ఆన్ చేశానండి. ఒక టెన్ మినిట్స్ ఆన్లో పెట్టాను హీట్ ఎక్కాలని. ఇప్పుడు ఈ గ్రిల్ తీసి ఇలా పెట్టాలి. మనం ఎప్పుడు వాడేంలే, నాకు ఎప్పుడు ఈ పిల్లలే తెలుసు, నేను నేను ఎప్పుడు వాడను. సగం తీసి పెట్టేసుకోవాలండి, ఎందుకంటే కింద ప్లేట్ ఉంది దీనికి. ఇలా తీసి పెట్టేసేసేయాలి. ఈ మూడు పెట్టేసి ఇది లోపలికి దోసేసేయాలి దీంట్లో నుంచి. ఇది ఎప్పుడో కొన్నది, నేను అసలు వాడనే లేదు, నాకు రాను కూడా రాదు వాడడం. ఇలా పెట్టి మూత పెట్టేసేయాలి.
బంద్ చేసేసి టెన్ మినిట్స్ వరకు.
ఇప్పుడు వావ్, కాలనీ
కాలనే కాలేదని అంటావు.
కాలనీ ఇది చూడు, వాడు కావాలని చెప్తున్నాడు నా కొడుకు ఇలా ఉంటాడండి, నా రాందాన్ని ఇలా చేస్తున్నారు.
అది ఎందుకు వేసుకున్నావు? అదేదో
దీనికి ఎందుకు ఇచ్చారు ఇది మంచిగా?
అరే
ఇప్పుడు ఇలా ఉల్టా తీసేసుకోవాలి. ఇలా
బయటికి the mummy.
బయటికి ఎందుకు తీయాలి ఇంకా అక్కర్లా కదా మేఘనా. ఇలా మళ్ళీ లోపల పెట్టుకుని మళ్ళీ ఒక టెన్ మినిట్స్. ఎంత హీటో ఏంటి చెప్పండి.
ట్వంటీ మినిట్స్ పెట్టాను అటు ఇటు.
కాలుతుంది నాన్న, నువ్వు ఆన్ చేయమ్మా.
Twenty minutes, two hundred degrees.
ఇంకా అవలా?
అయినామా, ఫ్రై అయింది చూడు మొత్తము.
అవునా,
బయటికి తీ అన్ని,
సరే నీ ఇష్టం.
బయటకు తీసేసి చాలా అయిపోతాయి, మళ్ళీ మాడిపోతాయి.
ఓకే, మూత పెట్టేది.
ఫిష్ లెక్క ఉంది.
ఇదిగోనండి, ఇలా ఫ్రై అయ్యాయి, చాలా బాగున్నాయా?
బాగానే ఫస్ట్ టైం చేసిన.
ఉంది. ఇదండి లెగ్ పీసుల్లో లెగ్ పీసులు ఫ్రై ఓవెన్లో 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 లెగ్ పీసులు ఫ్రై చేశాడు నా కొడుకు.
మూడే ఉన్నాయి అందుకనే మూడు.
ఈ ఈ వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.